Zoom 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 zoom.
నింగిలో రంగుల హరివిల్లే మన ముంగిట ముగ్గుల మెరిసేలే, తారలే నేలపై విరిసేలే మన నేలకు అందాలు అద్దేలే. ప్రతి ఇంట బృందావన కల వచ్చేలే, ఊరంతా చిందేసి మురిసేనులే. సరిగమల పాటలతో మధురిమల ఆటలతో సిరుల కాంతుల పండుగ వచ్చేలే. రంగుల పండుగ సంక్రాంతి, రైతుల పండుగ సంక్రాంతి, సిరుల పండుగ సంక్రాంతి సరదాలే. ముగ్గుల పండుగ సంక్రాంతి, ఆనంద వేడుక సంక్రాంతి, పల్లెకు సందడి సంక్రాంతి సంబరాలేలే.
ఏలే ఏలే ఎలలేలే ఎలలేలే ఏలే ఏలేలే ఏలే ఏలే ఎలలేలే ఎలలే ఎలలే ఎలలే.
ముంగిట్ల రంగుల ముగ్గుల అందాల కన్నుల పండుగై మెరిసే, ముగ్గుల పెట్టిన గొబ్బిళ్ళ ధాన్యాలు దైవం రూపాలై వెలిసే. ముగ్గుల పోటీ సరదాలే నేలపై చేరే హరివిల్లే, ఆడబిడ్డల కోలాటాల సంతోషాలే, వెలుగు పంచే కాంతులే, చీకటి చెరిపే వెలుగులే, మనకు స్ఫూర్తి దివ్వలే, భోగి మంటలే పతంగులే నిగెగిసే, అన్నదమ్ములే తెగ మురిసే, ఎన్నో ఎన్నో వింతలు ఎన్నో ఊరంత కేరింత జరిగే పండుగే. రంగుల పండుగ సంక్రాంతి, రైతుల పండుగ సంక్రాంతి, సిరుల పండుగ సంక్రాంతి.
సరదాలే. ముగ్గుల పండుగ సంక్రాంతి, ఆనంద వేడుక సంక్రాంతి, పల్లెకు సందడి సంక్రాంతి, సంబరాలే. పచ్చని పంటలు చక్కగా పండి సంపదనిచ్చేలే వరమై, వన్నెల వెన్నెల కన్నుల కాంతిగా ప్రేమే పంచేలే సందడై. భోగి సంక్రాంతి కనుమలే మూడు రోజుల వేడుకలే, తెలుగు సాంప్రదాయాల సంతోషాలే, హరిదాసుల పాటలే బసవన్నల ఆటలే, కమ్మని పిండి వంటల ఘుమఘుమలే. పచ్చని పైరే పరవశించే ఊరు అందాలే పరిమళించే, ఎన్నో ఎన్నో వింతలు ఎన్నో ఊరంత కేరింత జరిగే పండుగే. రంగుల పండుగ సంక్రాంతి, రైతుల పండుగ సంక్రాంతి, సిరుల పండుగ సంక్రాంతి, సరదాలే. ముగ్గుల పండుగ సంక్రాంతి, ఆనంద వేడుక సంక్రాంతి, పల్లెకు సందడి సంక్రాంతి, సంబరాలేనే. నింగిలో రంగుల హరివిల్లే మన ముంగిట ముగ్గుల మెరిసేలే, తారలే నేలపై విరిసేలే మన నేలకు అందాలు అద్దేలే. హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ Madhupriya. Please like, share, subscribe to TFCC live.
Hi, this is Lavanya. మన TFCC live ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో అప్లోడ్ చేసే ప్రతి వీడియోని లైక్, షేర్ ఇంకా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కనిపించే బెల్ ఐకాన్ని ఇలా క్లిక్ చేస్తే చాలు, TFCCలో అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ ఫోన్లో వచ్చేస్తాయి.
హలో అండి, హాయ్, this is Harshini. మన TFCC live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Hi, myself Akshata. TFCC లైవ్ని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi, this is Gurleen Chopra. Please like TFCC and subscribe this channel. Love you all. Thank you.
Hi, this is Rashmi Thakur. Please like, comment, share and subscribe TFCC Live.
హరిలో రంగహరి అంటూ హరిదాసులొచ్చే వేళ ఊరూరా ఆటలాడే గంగిరెద్దులు రంగు రంగుల ముగ్గులేసి ఆడపడుచులు చలిని దూరం చేసి భోగి మంటలు నింగిని తాకే గాలిపటాలు పౌరుషాన్ని చాటి కోడి పందాలు. ఆడపడుచులంతా తెల్లారే లేచి కళ్ళాపి చల్లి ముంగిళ్ళో ముగ్గులు వేసి గోవు పేడతో గొబ్బెమ్మలు పెట్టి రంగురంగుల పువ్వులు చల్లే భానుని రూపం ముందుగా తలచి భోగి మంటల్లో పిడకలు వేసి వ్యాధుల బాధల వీడ్కోలు పలికే. నెలపట్టు పట్టంగా పల్లెలంత సందడిగా హరిదాసు కీర్తనలే భక్తి నింపంగా తలపైన పొయ్యంగా భోగి పళ్ళె భాగ్యంగా పిల్లలకు దీవెనలే అందే దివ్యంగా మరదల్ని చూసి బావెంతో మురిసి వరదల్లే వచ్చి సరదాలే తీర్చేలే చందాలే వచ్చి గత వైభవాలే పొగిడి ఆనందం ఎంతో పెంచేలే. సరికొత్త ధాన్యంతోటి మన గాదెలు పొంగి పొర్లి సంతోషం సంబరమవ్వాలా అత్త కోడళ్ళు కలిసి కళ్యాణం చూసి పుణ్యాల మూట కట్టాలా. రెండు కళ్ళు చాలా వంట, చిన్న పెద్ద చూసేరంట, బంధాలను చాటి చెప్పే బొమ్మల కొలువు. మీసం తిప్పే మునగాళ్ళంతా, రోషం చూపే మగాళ్ళంతా, కాలు దువ్వి పోటీ పెట్టి కోడి పందాలు, మన కోడి పందాలు. పై పైకి ఎగరేసే గాలిపటాలు, స్నేహితులను పెంచే ఈ పతంగులు, గంగిరెద్దు వచ్చెనంట తిరిగేను ఊరూరా, చిందేసి ఆడెనంట దీవెనలు ఇచ్చెనంట, పెద్ద పండగంట జరిపేను ఇష్టంగా, ఏటేట సంబరాలే అదిరేనుగా. మూడు రోజుల పండగ ముచ్చటైన పండగ, బంధువులంతా కలిసి జరుపుకునే పండగ. కన్నుల విందు నోటికి విందు కనుమతోటి ముగిసెనంట, కానుకలొచ్చి కళకళలాడి కొత్త అల్లుళ్ళే. మన పెద్దల దీవెన మనకు ఇచ్చలే, పరిభోగము భాగ్యము కలిసి వచ్చలే, అహశాంతము సౌఖ్యము వెళ్ళి విరిసెలే, అరి పేద గొప్ప తేడా లేదులే. లేమికి కాలమే చెల్లిపోయేలే, కలిమినే వాకిలి స్వాగతించెలే, కూరిమే ఐక్యమే కోరుకుందిలే, ఇది ఎల్లా కాలం ఉంటే చాలులే.
Hi, this is Lavanya. మన TFCC live ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో అప్లోడ్ చేసే ప్రతి వీడియోని లైక్, షేర్ ఇంకా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కనిపించే బెల్ ఐకాన్ని ఇలా క్లిక్ చేస్తే చాలు, TFCCలో అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ ఫోన్లో వచ్చేస్తాయి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను Geetha Madhuri. Like, share and subscribe to TFCC Live.
Hi, TFCC live ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మధుప్రియ.
Hi everybody. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, వ్యూ చేయండి, ఫాలో చేయండి for all news about Telugu films. TFCC Live. Don't forget, subscribe and like.
Hi, this is Rashmi Thakur. Please like, comment, share and subscribe TFCC Live.
హరిలో రంగహరి అంటూ హరిదాసులొచ్చే వేళ ఊరూరా ఆటలాడే గంగిరెద్దులు రంగు రంగుల ముగ్గులేసి ఆడపడుచులు చలిని దూరం చేసి భోగి మంటలు నింగిని తాకే గాలిపటాలు పౌరుషాన్ని చాటే కోడి పందాలు. ఆడపడుచులంతా తెల్లారే లేచి కళ్ళాపి చల్లి ముంగిళ్ళో ముగ్గులు వేసి గోవు పేడతో గొబ్బెమ్మలు పెట్టి రంగురంగుల పువ్వులు చల్లే భానుని రూపం ముందుగా తలచి భోగి మంటల్లో పిడకలు వేసి వ్యాధుల బాధల వీడ్కోలు పలికే. నెలపట్టు పట్టంగా పల్లెలంత సందడిగా హరిదాసు కీర్తనలే భక్తి నింపంగా తలపైన పొయ్యంగా భోగి పళ్ళె భాగ్యంగా పిల్లలకు దీవెనలే అందే దివ్యంగా మరదల్ని చూసి బావెంతో మురిసి వరదల్లే వచ్చి సరదాలే తీర్చేలే చంగాలే వచ్చి గత వైభవాలే పొగిడి ఆనందం ఎంతో పెంచేలే. సరికొత్త ధాన్యంతో మన గాదెలు పొంగి పొర్లి సంతోషం సంబరమవ్వాలా. అత్త కోడళ్ళు కలిసి గోదా కళ్యాణం చూసి పుణ్యాల మూట కట్టాలా. రెండు కళ్ళు చాలా వంట చిన్న పెద్ద చూసేరంట, బంధాలను చాటి చెప్పే బొమ్మల కొలువు. మీసం తిప్పే మునగాళ్ళంతా, రోషం చూపే మగాళ్ళంతా, కాలు దువ్వి పోటీ పెట్టి కోడి పందాలు, మన కోడి పందాలు. పై పైకి ఎగరేసే గాలిపటాలు, స్నేహితులను పెంచే ఈ పతంగులు, గంగిరెద్దు వచ్చినంట తిరిగి నువ్వురూరా, చిందేసి ఆడినంట దీవెనలు ఇచ్చినంట, పెద్ద పండగంట జరిపేను ఇష్టంగా, ఏటేట సంబరాలే అదిరేనుగా. మూడు రోజుల పండగ ముచ్చటైన పండగ, బంధువులంతా కలిసి జరుపుకునే పండగ. కన్నుల విందు నోటికి విందు కనుమతోటి ముగిసినంట, కానుకలొచ్చి కళకళలాడి కొత్త అల్లుళ్ళే. మన పెద్దల దీవెన మనకు ఇచ్చలే, అరి భోగము భాగ్యము కలిసి వచ్చలే, అహశాంతము సౌఖ్యము వెళ్ళి విరిసెలే, అరి పేద గొప్ప తేడా లేదులే. లేమికి కాలమే చెల్లిపోయేలే, కలిమినే వాకిలి స్వాగతించెలే, ఊరిమే ఐక్యమే కోరుకుందిలే, ఇది ఎల్లా కాలం ఉంటే చాలులే.
Hi, this is Lavanya. మన TFCC live ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో అప్లోడ్ చేసే ప్రతి వీడియోని లైక్, షేర్ ఇంకా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కనిపించే బెల్ ఐకాన్ని ఇలా క్లిక్ చేస్తే చాలు, TFCCలో అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ ఫోన్లో వచ్చేస్తాయి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను Geetha Madhuri. Like, share and subscribe to TFCC Live.
Hi, TFCC live ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మధుప్రియ.
Hi everybody, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, వ్యూ చేయండి, ఫాలో చేయండి for all news about Telugu films. TFCC Live. Don't forget, subscribe and like.
Hi, this is Rashmi Thakur. Please like, comment, share and subscribe TFCC Live.
సల్లంగా వచ్చేనమ్మ సంకురాతిరి, సన్నంగా నవ్వేనమ్మ వెండి జాబిలి. సుక్కల్లో వెలిగేనమ్మ మొగులు వాకిలి, ముగ్గుల్లో మెరిసేనమ్మ ఇంటిలో గిలి. అరే జాము రాత్రి పూట తలికోడి కూసే, ఇక ఊరు వాడ నిద్రలేసి భోగి మంటలేసే. అరే రత్నాల రాశి మీద రంగు బంతి పూసే, భలే రైతన్న కంటి నిండా ఆనందం విరిసే. కంచు దుప్పటి దులిపి లేసింది పల్లె, అరే తెల్లవారంగానే కల్లా పిజల్లే. ఇక నీరెండకు మెరిసింది పైడి గొబ్బెమ్మ, మల్లె జల్లు కురిసింది నీలి మబ్బమ్మ. అత్తగారింటికొచ్చే కొత్త పెళ్లి జంట, అత్తగారింటికొచ్చే కొత్త పెళ్లి జంట, కొసిరి కొసిరి తినిపించే రుచుల పిండి వంట. అక్క బావాలొచ్చే సక్కని ఎల్లా వవ్వనగా ఎల్ల గొబ్బియల్లో.
ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా ఈ సాయంకాలం ఇక్కడికి వచ్చిన సోదరీమణులందరికీ, సోదరులకు, ఈ పండగలో ముగ్గుల పోటీలో పాల్పంచుకున్న వారందరికీ పేరు పేరున అభినందనలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసుకుంటున్నాం. కోరుట్ల పట్టణ శాఖ జాగృతి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలో పాల్గొనడానికి మీతో పాటు అవకాశాన్ని ఇట్లా ఈ సాయంత్రాన్ని మీతో పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి జాగృతికి ఇది కొత్త కాదు. బతుకమ్మే కానీ, బోనాలే కానీ, సంక్రాంతి కానీ మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు పద్ధతులకి ఎల్లవేళలా పెద్దపీట వేసి జాగృతి ఈ సంస్కృతి సాంప్రదాయాలని పండుగలని ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉన్నారు. మన గౌరవనీయ ఎంపీ కవిత గారు జాగృతి సంస్థని స్థాపించి ఇప్పటికీ 7-8 సంవత్సరాలుగా మరి తెలంగాణ సాధించుకోవడంలో కూడా బోనాలు, బతుకమ్మ వాడవాడలో గల్లీ గల్లీలో రోడ్డెక్కి ఆడవాళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో భాగం కావడానికి కూడా జాగృతి మన స్త్రీలందరికీ, మన ఆడవాళ్ళందరికీ పెద్దపీట వేసింది. మనకు ఎంతో పెద్ద పాత్రనిచ్చింది జాగృతి తెలంగాణ సాధించుకోవడంలో కూడా. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు జాగృతి ఆధ్వర్యంలో ఎన్నో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు మన ఊర్లలో, పట్టణాలలో, నేషనల్ లెవెల్లో, మరి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా బతుకమ్మ లాంటి మన పండుగలన్నీ సాంప్రదాయాలన్నీ
తెలంగాణ జాగృతి పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించుతున్న సంక్రాంతి ముగ్గుల పోటీ సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ స్త్రీ వైద్యురాలు స్వీతి అనూప్ గారు మరియు తెలంగాణ జాగృతి అనే సంస్థ తెలంగాణ ఉద్యమ సమయంలో నుండి మహిళా మూర్తులను, మహిళా సోదరులందరినీ జాగృతం చేసి తెలంగాణ ఉద్యమంలో మన యొక్క నారీ శక్తిని నిరూపించింది. ఎత్ర నార్యంత పూజ్యంత రమయంత దేవత అన్నట్టు ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారు. ఈ యొక్క పవిత్ర వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈరోజు మనం ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడము మనం ఎంతో శుభ సూచకం కోరుట్ల పట్టణానికి. ఈ కార్యక్రమంలో మీరు ఓటమి చెందిన వారు కూడా ఉత్సాహపడకుండా, నిరుత్సాహపడకుండా, ఓటమి అనేది గెలుపుకు నాంది. ఈ కార్యక్రమంలోనే పాల్గొనడము ఒక మంచి అదృష్టము. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఈ సంక్రాంతి ముగ్గుల పోటీ విశేషాలు అలనాటి కాలంలో ఏంటంటే కొత్త పంట ఇంటికి వచ్చినప్పుడు కొత్త ఏదైతే చెరుకు పంట కానివ్వండి, నువ్వుల పంట, ఈ బియ్య పంట ఇంటికి వచ్చినప్పుడు ఆ పంటతోని మనము చకినాలు చేస్తుంటే అరిసెలు, ఈ నువ్వులల్లా మన ఓమకాయ, మన ఓమ ఏదైతే ఇస్తామో చకినాలల్లా అది దగ్గుకు నియంత్రిస్తుంది. అలాగే బెల్లం అనేది కూడా ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఇలాంటి ఏదైతే ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో మన పండుగలు మన ఆరోగ్యము ప్లస్ మనం సుఖ సంతోషాలతో రెండు ఉన్నాయని ఒక మెసేజ్ మనకు సందేశాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఈ యొక్క పండుగలందరూ కులమత భేదాలు లేకుండా జాతీయ సమైక్యత భావన అందరూ కలిసిమెలిసి ఇలాంటి ఉత్సవాలు ఈ కోరుట్ల పట్టణం జరపడము చాలా సంతోషదాయకము. ముఖ్యంగా ఈ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించినందుకు నేను సోదరిమణి గాండ్ల మధురిమ గారిని ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై తెలంగాణ.
The ఉన్నటువంటి ఈ రంగవల్లికల పోటీలో పాల్గొనడానికి విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా శుభాభినందనలు. ఇందాక సిటీ మేడం గారు చెప్పినట్టుగా మన భారతీయ సనాతన సంప్రదాయంలో ముగ్గుకి చాలా ప్రాధాన్యత ఉంది. మరి మన పెద్దలు చెప్పినటువంటి ప్రతి సంస్కృతి సాంప్రదాయం వెనుక ఆరోగ్య రహస్యం అనేది దాగి ఉంది. మరి అలాంటి అందమైనటువంటి ఆ ముగ్గుని నింగిలోని తారకలను నేలకి దింపి హరివిల్లు లాంటి శోభను నేటి మన వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కలిగింపచేసినటువంటి మహిళా మనులందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఉషోదయం మొదలుకొని నిషీధినితో ముగిసేటటువంటి రోజులో ప్రకృతిని పరవశింప చేసేటటువంటి జీవరాశులు కోకొల్లలు, అందులో పక్షుల కిలకిల రావాలు, పురివిప్పిన నాట్య మయూరాలు, పసిపిల్లల బోసి నవ్వులు, కోకిల గానామృతాలు, సెలయేటి గలగలలు. మరి వాటన్నింటితో కూడా పోటీ పడుతూ మహిళలు మేము సైతమని ఉదయం కోడి కూతకు ముందు, అలారం మోతకు ముందుగా నిద్రలేచి వాకిళ్ళు ఊడ్చి కల్లాపి చల్లి చక్కని ముగ్గులతో భూమాతను అలంకరిస్తారు. మరి అలాంటి రంగవల్లికల్లో అనేకమైనటువంటి, అంటే ఆ ముగ్గులో అనేకమైనటువంటి రహస్యాలు దాగి ఉన్నాయి. ఎక్కడో చూసినటువంటి ముగ్గును గుర్తుకు తెచ్చుకోవడం వల్ల ధారణ శక్తి పెంపొందుతుంది. ఇంకా కొత్తగా చూసిన ముగ్గుని గురించి ఆ వేసిన మహిళను పలకరించడం వల్ల స్నేహ బంధం పెంపొందుతుంది. వివిధ భంగిమల్లో వంగుతూ లేస్తూ అందంగా ఆ రంగవల్లికను తీర్చిదిద్దడంలో మనకు తెలియకుండానే వ్యాయామం జరుగుతుంది. తర్వాత సూర్యోదయ వేళ ప్రశాంత వాతావరణంలో శ్వాసపై ధ్యాసని కేంద్రీకరించి మనకు తెలియకుండానే యోగా ధ్యానంలో మనం మునిగిపోతాం. కాబట్టి చక్కని యోగా ప్రాణాయామం కూడా మనకు జరుగుతుంది. ఇన్ని రహస్యాలు, ఇన్ని ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నటువంటి ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉంది. మల్లన్న పట్నాలలోనైతేనేమి, మహాలక్ష్మి స్వరూపమైన శ్రీచక్రంలోనైతేనేమి, పెళ్లి తలంబ్రాలలో పోసే పోలు ముగ్గులోనైతేనేమి, గృహ వాస్తు నిర్మాణంలో కూడా మనం ముగ్గుతోనే ఆ ఇంటి నిర్మాణం చేస్తాము. అంటే ఇన్ని రకాల ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి ముగ్గు చాలా గొప్పది. మరి అది మహిళా మనుల ముని వేళ్లలో పురుడు పోసుకున్నటువంటి ప్రాధాన్యతను కలిగినటువంటి రంగవల్లికలను అందంగా తీర్చిదిద్దినటువంటి మహిళలందరికీ మరోసారి పేరు పేరున శుభాభినందనలు.
నేటి ఈ పోటీలో పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా విజేతలే. ఇక్కడ దాకా రావడమే గొప్ప. స్వామి వివేకానంద అన్నట్టుగా ప్రయత్నంలో ఓడిపోకూడదు, మనం ప్రయత్నం చేసి ఓడిపోవాలి. మీరు ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విజేతలే. మరి గెలుపు ఓటమి అన్నప్పుడు, ఒక పోటీ అన్నాక గెలుపు ఓటమి అనేది సహజం. గెలిచిన వారు ఇదే స్ఫూర్తితో ఇంకా ఇంకా మిగతా పోటీల్లో, ఇంతకంటే మించిన పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలవాలి. ఓడినటువంటి వారు గెలిచిన వారిని స్ఫూర్తిగా తీసుకుని మళ్లీ నిర్వహించేటటువంటి పోటీల్లో మీరే విజేతలుగా నిలవాలని మనసారా కాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.